శనివారం ఉదయం ఎగ్జాక్ట్ వారం క్రితం చిలకలూరుపేటలో ఒక వివాహం చేయడం కోసమని మరి బయలుదేరుతుండగా తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు వాచ్మెన్ నుంచి ఫోన్ కాల్ రావటం, వెంటనే అక్కడికి వెళ్ళి చూసి ధూమమయమైన ఆ ప్రాంతంలో ఒక వస్తువు కూడా ఇక మనకు రాదు అని నిర్ధారణకు రావడం జరిగింది. మన పిల్లలు చాలామంది ఓ కాలునో వేలునో తోకనో లాక్కొచ్చేద్దామని ప్రయత్నించారు. కానీ ఆ ప్రయత్నంలో లోపలికి వెళ్ళి ఆ పొగల మధ్యలో చిక్కుకుపోయి వెనక్కి రాకపోతే ఆస్తి నష్టాన్ని మనం భరించవచ్చు, కానీ ప్రాణ నష్టాన్ని మనం భరించలేం, తిరిగి తీసుకురాలేం. కాబట్టి వద్దు అని ప్రశాంత్ గారు గట్టిగా వారించగా అందరూ విన్నారు. ఆ విధంగా ఎటువంటి ప్రాణ నష్టం ఇతర నష్టాలు జరగకుండా దేవుడు కాపాడాడు. వారం గిరగిరా తిరిగిపోయింది. ప్రేక్షకులైన వ్యూయర్స్ అందరికీ ఆన్లైన్లో మా శుక్రవారపు ఉపవాస ప్రార్థనలో మేము ఈరోజు అనేకమైన అంశాలు, అంటే మెసేజ్ అయిపోయిన తర్వాత ప్రార్థన ఉంటుందండి. ఒకసారి కొంతమందికి కృపా సమాజానికి చెందనటువంటి వారికి మా పరిచర్యను గురించి ఇంకా తెలుసుకోవాలనే ఆశ ఉంది. చాలామంది వెతుకుతున్నారు, అలాగే మాకు ఫోన్ కాల్స్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు ఈ లైవ్ను తిలకిస్తుంది ఓల్డ్ క్యాంపస్లో. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొట్టమొదటి ఆరాధన సీకే హై స్కూల్లోని ఒక క్లాస్ రూమ్లో వారి అనుమతితో జరుపుకోవడం జరిగింది. ఆ తర్వాత కొన్ని మాసాలకి వడ్లపూడి రోడ్డు సెంటర్లో ఒక మగ్గాల షెడ్ ఒకటి ఉంటే అది ఆ వర్క్కు నడవట్లేదని పెండింగ్లో ఉంది. దాన్ని మేము తీసుకొని బాగు చేసుకొని దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలు అక్కడ ఆరాధన చేశాం. ఆ తర్వాత దేవుడు ఇప్పుడు ఓల్డ్ క్యాంపస్ అని పిలుస్తున్న బాలాజీ నగర్ ఏదైతే ఇప్పుడు లైవ్ జరుగుతుందో ఈ క్యాంపస్ని ఆ రోజుల్లో మాకున్న సమస్తాన్ని అమ్ముకొని అప్పుడున్న కొద్దిమంది విశ్వాసులు త్యాగసహితంగా తమ హస్తాలను అందించగా ఈ స్థలాన్ని కొనుక్కొని ఇక్కడ మందిరాన్ని ప్రారంభించాం. దేవుని మహాకృప వలన మరి కింద ఒక షెడ్ వేసుకున్నాం. కొంతకాలానికి ఆ షెడ్ని రిమూవ్ చేసి ఒక స్లాబ్ వేసుకున్నాం. ఆ స్లాబ్ కింద ఆరాధన చేసాం చాలా సంవత్సరాలు. మళ్ళీ పైన ఒక స్లాబ్ వేసుకున్నాం, అక్కడ ఆరాధన చేసాం. ఇలాగన ఇంచుమించుగా పదిహేను సంవత్సరాల వ్యవధి ఇది నిర్మాణం చేయడానికి పట్టింది. వాస్తవంగా ఇది నిర్మాణం చేయడానికి పదిహేను నెలలు సరిపోతుంది.
కానీ మేము కలిగి ఉన్న దర్శనంలో ఎప్పుడు కూడా ప్రజల చుట్టూతో తిరిగి కానుకలు అర్పణలు అడిగి అందరినీ విసిగించి తీసుకొని కట్టకూడదు. నాతో కలిసి వచ్చే ఫ్రీ will offerings, మా వెన్ను తట్టి మేము మీ వెనకాల ఉన్నామని చెప్పేటటువంటి వ్యక్తుల ద్వారా మాకున్న ధనాన్ని, మాకున్న సమస్తాన్ని ప్రభువుకి ఇచ్చి చేసుకోవాలనుకున్నాం. ఆ ప్రకారంగా ఇది చేయడానికి పదిహేను సంవత్సరాలు పట్టింది. చాలామంది మాకు సలహాలు చెప్తుండేవారు, ఏంటంటే పది మంది పది వైపులు వెళ్ళి మీరు కష్టపడితే చక్కగా డొనేషన్స్ వస్తాయి, అవలీలా కట్టుకోవచ్చు అని. ఎందుకో ఆరంభ దినాలలోనే అలాంటి ఆసక్తి నాకు లేదు. అందుకని పదిహేను ఏళ్ళు కష్టపడ్డాం. కానీ పనంతట్లో ఎంతో సంతృప్తిని పొందుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. అయితే ఒక్కసారి క్యాంపస్ను చూపించండి అమ్మా, my camera ద్వారా క్యాంపస్ను ఒకసారి ప్రజల్ని చూపించండి. మీరు చూస్తున్నటువంటి ఈ క్యాంపస్ కేవలం అరవై అడుగుల పొడవుతో ముప్పై ఐదు అడుగుల వెడల్పుతో కూడినటువంటిది. నా ఇక్కడ జరిగేటటువంటి ఆరాధనలు ఒకసారి అంత క్యాంపస్ చూపించండి. అరవై అడుగుల పొడవుతో ముప్పై ఐదు అడుగుల వెడల్పుతో ఒక రెండు వందల యాభై గజాలలో మొత్తం స్థలమంతా నిర్మాణమైనటువంటి ఒక చక్కని మందిరం ఇది. ఇక్కడ ప్రజల్ని దేవుడు విరివిగా దీవించాడు. ఒకరి తర్వాత ఒకరిని ప్రజల్ని ఆకర్షించాడు. ఎంతోమంది దయ్య పీడితులు విడుదల పొందారు, రోగులు స్వస్థత పొందారు, సమస్యాత్మకమైన పరిస్థితిలో వచ్చినటువంటి వ్యక్తులు సమాధానాన్ని పొందారు, చిక్కురుక్కురు పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తులు విడుదల పొందారు. ఈ పాస్టర్ గారితో ఒక బలమైన అనుబంధం ప్రజలకు ఏర్పడింది. మా సేవలో మా అనుబంధం చెప్పాలి అంటే ఒక తండ్రి బిడ్డల అనుబంధం. అది మీలో చాలామంది కృపా ప్రాంగణం దహనం తర్వాత జరిగిన ఆదివారపు ఆరాధనను చూసినప్పుడు ఎర్రటి ఎండలో పండు వెన్నెల్లో కూర్చున్నట్లుగా ఎండ తీవ్రతను అనుభవించి నా పిల్లలు నా బిడ్డలు ఆరాధించడమే ఒక గొప్ప రుజువు. ఈ రెండు మూడు దినాల్లో అనేక మంది నన్ను కలిసి, అయ్యా మీరు ఎక్కడుంటే మేము అక్కడ ఉంటాం, వచ్చే ఆదివారం ఎలాగా అన్నారు. ఒక టెంట్ వేయిస్తాను మీకు ఎండ తగలకుండా, కానీ గతంలో లాగా కృపా ప్రాంగణంలో లాగా చల్లని ఏసీ, సెంట్రల్ ఏసీ, చక్కని కుర్చీలు, ఎల్ఈడీలు ఏమి ఉండవంటే, అయ్యా మీరు చెట్టు కింద ఉంటే మేము చెట్టు కింద ఉంటామన్నారు.
మొక్కవోని విశ్వాసంతో నా బిడ్డల ధైర్యం కోసం వారిని ధైర్యపరుస్తూ నేను ధైర్యం పొందుకుంటూ చెప్పిన నా సందేశాన్ని మీలో చాలామంది విన్నారు. ఖచ్చితంగా దేవుడు ఎన్నడూ తన ప్రజల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. అందరూ నాతో కలిసి ఉన్నారు, ఉంటారు. అది నా పరిపూర్ణమైన నమ్మకం. నా ఈ ఓల్డ్ క్యాంపస్లో చూపించినాను. మళ్ళీ ఓల్డ్ క్యాంపస్లో ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు ఆరాధనలు జరుగుతూ వచ్చాయి. ఆరాధన తర్వాత ఆరాధన ఎర్లీ ఇన్ the morning ఆరు గంటలకు ప్రారంభమై ఎనిమిది, ఎనిమిదిన్నరకు అయిపోగానే హాఫ్ అన్ అవర్ బ్రేక్తో మళ్ళీ సెకండ్ వర్షిప్, అది అయిపోయినాక మళ్ళీ వెంటనే third worship and evening service. ఇలాగన నాలుగు ఆరాధనలు కేవలము ముప్పై ఐదు అడుగుల వెడల్పు, అరవై అడుగుల పొడవున్నటువంటి మందిరంలో మరి చెప్పిందే చెప్తూ దినమంతా కూడా నిలబడిపోవటం జరిగింది. ఒక్కొక్క ఆరాధన నిడివి కనీసంగా రెండు గంటలు ఉంటుంది. ఆ విధంగా గుంటూరులో కూడా మాకు ఒక బ్రాంచి ఉన్నందున అక్కడ ఇక్కడ కలిపి ఆదివారం రోజు తొమ్మిది గంటలు నిలబడే పరిస్థితి. అప్పుడే హృదయంలో భారం కలిగింది, కన్నీళ్ళు ప్రభు పాదాలను తడిపాయి. దేవా, మాకు ఒక సువిశాల సుందర సన్నిధి ప్రాంగణం కావాలని అడిగాం. మందిరం కట్టిన తర్వాత ఏం పేరు పెడదామా అని ఆలోచించి టేబుల్ దగ్గర కూర్చొని, ఏసీ దగ్గర కూర్చొని పెట్టిన పేరు కాదు. డిసెంబరు ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై మూడున కృపా ప్రాంగణాన్ని ప్రతిష్ఠించాం. దానికి ముందు సుమారు రెండు సంవత్సరాలు కన్నీటి ప్రార్థన ఇన్క్లూడింగ్ నిర్మాణంతో కలిసి ఒక రెండు సంవత్సరాల వ్యవధి పట్టింది. ఆరంభపు దినాన్నే దానికి ఒక నామకరణం చేశాం, సువిశాల సుందర సన్నిధి ప్రాంగణము అని. సువిశాల సుందర సన్నిధి ప్రాంగణం, కలల సౌధం, ఆశల సౌధం, కన్నీళ్లతో ప్రభు పాదాల దగ్గర సాధించిన మహానిర్మాణం. పట్టరాని ఆనందంతో ప్రభునామాన్ని ఘనపరుస్తూ కృతజ్ఞత నిండిన హృదయంతో లోపలికి ప్రవేశించాం. ఇలాంటిది కట్టడానికి నేనెవరినండి, మనం కట్టడం సాధ్యమవుతుందా అంటూ మోకరించి మంగళగిరి ప్రజలకు ప్రభు సేవార్థమై దీన్ని అంకితం చేస్తున్నానంటూ సాగిలపడి నమస్కరించాను. ఆ విధంగా సంవత్సరంన్నర పాటు మూడు ఆరాధనలకు వచ్చే ప్రజల్ని ఒక ఆరాధనగా కలిపి సాయంకాలపు ఆరాధన యథాతథంగా ఆదివారం ఇక్కడ కంటిన్యూ చేస్తూ వచ్చాం.
శుక్రవారం ఉపవాస ప్రార్థన మరియు ఆదివారపు సాయంత్రపు ఆరాధన ఇక్కడ జరుగుతూ వచ్చింది. లాస్ట్ సండే కూడా జరిగింది. దేవుని మహాకృప ఏమిటి అంటే ఆ సాయంకాలపు ఆరాధనకు కూడా ఈ మందిరం అంతా ప్రజలతో నిండిపోతుంది. అక్కడ కృపా ప్రాంగణం దాదాపుగా రెండు వందల ఇరవై అడుగుల పొడవు ఉండేటటువంటి సువిశాల సుందర ప్రాంగణం ప్రజల చేత నిండిపోతుంది. ప్రశాంతంగా ప్రజలు ప్రభు సన్నిధిలో ఆరాధిస్తున్నటువంటి శుభవేళ జరిగిన మహా నష్టం, ఒక దహనం గుండెల్ని పిండివేసింది, హృదయాలను గాయపరిచింది. శనివారం అర్ధరాత్రి పన్నెండున్నర గంటలకి నేను ప్రశాంత్ గారు ప్రార్థన చేసుకున్నాం. ప్రభు, రేపటి ఆరాధనని ఏ విధంగా మేము ముందుకు తీసుకెళ్లాలో మాకు నడిపింపు దయచేయమని కన్నీరు కార్చాం. ఆ ఆరాధనను మీరు చూశారు. ధనమైతే లేదు కానీ దర్శనముంది నాకు, కదలనే కదలను కన్నీటి ప్రార్థనుంది, కదలనే కదలను కన్నీటి ప్రార్థనుంది. రారాజుకు రాయబారిని నేను, రారాజుకు రాయబారిని, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు. వెండి నా తండ్రిది, బంగారము నా తండ్రిది, వెండి నా తండ్రిది, బంగారము నా తండ్రిది, భూమంత నా తండ్రిది, భూమి గల్లాయినా, భూమంత నా తండ్రిది, భూమి గల్లాయినా, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు. పోగొట్టుకున్నవన్నీ పొందుకుంట పరలోకంలో, పోగొట్టుకున్నవన్నీ పొందుకుంట పరలోకంలో. లాస్ట్ సండే ధనం లేదు కానీ దర్శనం ఉంది. ఖాళీ పోయింది, కేవలం భవనం మాత్రమే. వర్షిప్ సెంటర్ సౌకర్యం మాత్రమే కాలిపోయింది. పిలుపు కాలిపోలేదు, దర్శనం కాలిపోలేదు, విశ్వాసం కాలిపోలేదు, నిరీక్షణ కాలిపోలేదు.